Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రేనాటి స్వాతంత్ర్య సమరయుద్ధ వీరుడు వడ్డే ఓబన్న అడుగు జాడల్లో నడుద్దామని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ అన్నారు. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖాధికారి బీరం సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో గురువారం IDOC జిల్లా కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరం ఆవరణలో ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న చిత్రపటానికి కలెక్టర్ పూలమాలేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో వడ్డే ఓబన్న కూడా తన వంతుగా కీలక పాత్ర పోషించాడని ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి కుడి భుజంగా నిలిచి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారని గుర్తు చేశారు. భారతదేశంకు స్వాతంత్ర్య వస్తే తమ జాతి కూడా అభివృద్ధి చెందుతుందని మార్పు వస్తుందని స్వాతంత్ర్య పోరాటంలో అసువులు బాసిన గొప్పవాడని తెలిపారు. నాటి పోరాటంలో కుల మత వర్గ భేదాలు లేకుండా అందరూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఫలితంగానే స్వేచ్ఛ లభించిందని తెలిపారు. వడ్డేర జాతితో పాటు మనందరికీ చిరస్మరణీయుడుగా చిరకాలము పాటు గుర్తు ఉంటారని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టి అమలు చేస్తున్న అభయ హస్తం ఐదు గ్యారంటీలలో అర్హులైన వడ్డేరులకు లబ్ధి చేకూర్చేందుకు చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector local bodies Sanchit Gangwar, అదనపు collector revenue S Tirupati Rao, B C సంక్షేమ శాఖ అధికారి బీరం సుబ్బారెడ్డి, సిపిఓ జ వెంకటరమణ, జిల్లా వడ్డే సంఘము అధ్యక్షుడు దాసరి భూమయ్య, ఆ సంఘం జాతీయ కార్యదర్శి జరుపటి ఈశ్వర్, జిల్లా గౌరవ అధ్యక్షుడు పసుపుల గోపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటయ్య, వనపర్తి పట్టణ అధ్యక్షుడు K Gopal, working president Ramesh తదితరులు పాల్గొన్నారు.
నా ద్వారా ఫోన్పే మేడం పైసలు ఈ సార్ల ఫోన్పే పనిచేసి ఎందుకంటే ఐదు వందలు జేబులో ఐదు వందలు ఫోన్పే అయిపోతుంది. అప్పటి బ్రిటిష్ సామ్రాజ్యంలోని స్వతంత్ర పోరాటంలో వివిధ పోరాటాలు చేశారు. వారి యొక్క స్ఫూర్తిని ఇన్ని సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఈరోజు ప్రభుత్వం అధికార అధికారికంగా వారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం రెవెన్యూ గారు, ప్రభుత్వ గారు మరియు జిల్లా అధికారులు ఈ కార్యక్రమాన్ని చేసిన అందరి సమక్షంలో బ్రహ్మాండంగా జరపడం జరుగుతుంది. శ్రీ వడ్డే ఓబన్న గారు పద్దెనిమిది వందల
ప్రాంతాల కులాలు వెనక్కి జరగండి అబ్బాయి సైడ్లో.
ఆ స్థాయి వరకు మనం అది ఫాలో అప్ చేయడానికి అడ్మినిస్ట్రేషన్ ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు మీకు అందరికీ తెలిసిన విషయం, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలో ప్రజా పాలన పేరిట అభయహస్తం స్కీమ్ కింద ఆరు గ్యారంటీలో సంబంధించిన ఐదు గ్యారంటీ అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అర్హ అర్హతలు ఉన్న వాళ్ళు, అర్హులు ఉన్న వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ జమ చేశారని నేను అనుకుంటున్నాను. చేసిన వాళ్ళకి ఇప్పుడు డిజిటైజేషన్ ప్రక్రియ నడుస్తుంది. ఇప్పుడు పెట్టిన కోరికల్లో ఆ గ్యారంటీలో చాలా విషయాలు ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఇది ఇంప్లిమెంటేషన్లో అందరూ సహకరించారు కాబట్టి ధన్యవాదాలు ఇస్తూ, ముందు రోజులు కూడా వచ్చే స్కీమ్స్లో వచ్చే పనుల్లో అభివృద్ధి జరగడానికి మీరు కూడా సహకరించాలని ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి కోరుతూ, మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు ఇస్తూ, వారు మళ్ళీ ఒకసారి వాళ్ళు మనకి చూపించిన దారి, చూపించిన ఆశయాలు మనం నిలబెట్టాలని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను. ధన్యవాదాలు.
జై వడ్డెర, జై వడ్డెర, వడ్డెర ఐక్యత, వడ్డెర ఐక్యత. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు గుర్తించి, అధికారులు గుర్తించి మా వాళ్ళను ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. మాకున్నటువంటి ఈ వేదిక ద్వారా చెప్తున్నాం సార్, మా గుట్టల మా వాళ్ళు కాలువలు తోవడం కానీ రాయకుండా.
అంటే ఒబ్బన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా హాజరున్న ప్రతి ఒక్కరికి జిల్లా స్థాయి నుంచి additional collector local bodies, additional collector revenue, జిల్లా స్థాయి అధికారులు, ఇక్కడ హాజరున్న ప్రజాప్రతినిధులకి, ఇక్కడ హాజరున్న ప్రతి ఒక్కరికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు అంతకుముందు మన డిబిసిడిఓ గారు కావచ్చు, వారు చెప్పిన విషయాలు కావచ్చు, మీరు విన్నారు. స్వతంత్రం వచ్చిన రోజు, స్వతంత్రం వచ్చిన నాడు అది ఒక రోజు లేదంటే ఒక వ్యక్తిపరంగా వచ్చిన కాదు. భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి వారి పరంగా వారు పోరాటం చేస్తూ వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ వాళ్ళ నాయకంలో ఆధ్వర్యంలో కావచ్చు, వాళ్ళ సొంతంగా నాయకం నాయకత్వం వహిస్తూ చేస్తూ అందరికీ మొబిలైజ్ చేస్తూ ప్రజలకి చైతన్యం కల్పిస్తూ స్వాతంత్రం ఏంటి, వస్తే ఏమవుతుంది, అన్ని విషయాలు చేస్తూ సమాజంలో కూడా మార్పు తీసుకువస్తూ ఈ పోరాటాలు చేసి తర్వాత మనకి వచ్చే స్వాతంత్రం అది అంత సహజంగా వచ్చేది కాదు. దాదాపు నూట యాభై సంవత్సరాల వరకు చేసిన పోరాటాల తర్వాత వచ్చిన స్వాతంత్రం అందరికీ తెలిసిన విషయం. దాంట్లో ప్రాంత ప్రాంతం వారీగా కొన్ని చోట రీజన్ వారీ కూడా అంతకుముందు మనకి నంద్యాల ప్రాంతం గురించి వారు చెప్పారు. అక్కడ ఉన్న రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న వారికి కుడి భుజంగా ఉన్న మన ఒబ్బన్న గారు వారు చేసిన పోరాటం మీరు విన్నారు. అట్లాంటి ఎంతోమంది చాలా సాక్రిఫైస్ చేసి ఇక్కడ మనకి స్వాతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా మీకు కూడా కోరేది ఏంటంటే, వారు అప్పుడు ఉన్న పరిస్థితి మారాలి, మనకి అభివృద్ధి రావాలి, మనకి మంచి రోజులు రావాలి, దాని గురించి ఎట్లా కృషి చేశారు కలిసి మోబిలైజ్ చేసి అందరూ మంచి దారిలో అందరికీ తీసుకొస్తూ ఇది ఈ మంచి దినాలు మనకి తీసుకొచ్చారు. అట్లాగే మనం కూడా వాళ్ళ నుంచి ప్రోత్సాహం తీసుకుంటూ వాళ్ళకి స్మరిస్తూ వాళ్ళు నిలబెట్టిన ఆశలు ఉద్దేశాలు ఏదైతే ఉంటున్నాయో అవి ముందు తీసుకుపోవాలని మీకు అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాను. ఉన్న విషయంలో వస్తే ఇప్పుడు వారు ఒక జాతి పరంగా వారు ఉన్న మనం అనుకుంటే కూడా వారు చేసిన కృషి అందరికీ ఫలితం వచ్చింది. వారు ఒకరిని ఒక జాతికేనే వారు చేసిన కృషి వల్ల ఫలితాలు వచ్చింది కాదు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు వారు ఏ కులాలు ఉన్నా ఏ మతాలు ఉన్నా వాళ్ళకి వారు చేసిన పోరాటం వల్ల బెనిఫిట్స్ వచ్చినాయి. అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం పరంగా ప్రతి శాఖ పరంగా వాళ్ళు వాళ్ళు ఉన్న ఉచిత యాక్టివిటీస్ కావచ్చు, పథకాలు కావచ్చు, స్కీమ్స్ కావచ్చు అమలు చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ అధికార పరంగా అదేవిధంగా ఎంప్లాయీస్ పరంగా కృషి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రజల సహకారం ఉంటే ఈ అన్ని స్కీమ్స్ పథకాలు ఉన్నత స్థాయికి తీసుకోవడానికి, అనుకున్న స్థాయికి తీసుకుపోవడానికి సహకార్యం అవుతుంది. వచ్చిన విషయాలు మనం ప్రజల వరకు తీసుకోవడం మన బాధ్యత. అందరికీ అన్ని విషయాలు తెలు తెలుస్తాయి అని మనం అనుకుంటాం, కానీ మన ద్వారా పది మందికి ఉన్న విషయాలు ఉన్న చైతన్యం కలిపితే బాగుంటుంది, వారు వాళ్ళ బ్రతుకు మంచి అవుతుంది, వాళ్ళు ముందుకు పోతారన్న ఆశతో మీ అందరి ద్వారా అందరికీ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు ఇస్తూ వచ్చే రోజులో కొన్ని విషయాలు మీరు అంటున్నారు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటున్నారు. దయచేసి అది దాని గురించి అడ్మి
వడ్డే ఓబన్న కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున జరుపుతున్నందుకు మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వడ్డే ఈ కార్యక్రమానికి ముందు ఉండి జరిపిస్తు కార్యక్రమం జరిపిస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు టీబీసీడీ అధికారులకు, అందరు అధికారులకు పేరు పేరున మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వడ్డెర కుల బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
చెప్పాలా? ఏం చెప్పాలి? లేదా వాళ్ళకి అడుగు, వాళ్ళకి అడిగితే చెప్తారు.
వడ్డే ఓబన్న పద్దెనిమిది వందల ఏడు జనవరి పదకొండవ తేదీన నంద్యాలలోని ఆ రేనాటి ప్రాంతంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈ వడ్డే ఓబన్న అక్కడ ఆ బ్రిటిష్ వారి ప్రభుత్వం చేసినటువంటి ఆఘాయిత్యాలకు నిరసనగా భూమి శిస్తు అక్కడ పది సంవత్సరాలు పెద్ద కరువు, భూములను శిస్తు కట్టమని పన్ను విధించేవారు. ఆ పన్ను కట్టలేక వాళ్ళు నానా తిప్పల పడుతుంటే బ్రిటిష్ ప్రభుత్వం వారు ఆ పన్నులు వసూలు చేయడానికి భూములను జప్తు చేయడం కానీ, అదేవిధంగా ఎవరైతే శిస్తు కడతారో ఆ వాళ్ళను ఆ ఆ ప్రాంతం ఆ భూమి యజమానులను కానీ స్త్రీలను కానీ హింసించడం, ధనపాన ప్రాణాలకు గురి చేయడం జరిగింది. ఆ అటువంటిది సిచ్యువేషన్లో ఈ రేనాడు ప్రాంతంలో ఒక ఉద్యమం జరిగింది. అది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అధ్యక్షతన ఉద్యమం జరిగింది. ఆయన కుడిభుజంగా వడ్డే ఓబన్న నిలబడి అక్కడ ఉన్నటువంటి పల్లె ప్రాంతంలో ఒక పదివేల మందిని సైన్యాన్ని తయారు చేసి ఈ బ్రిటిష్ వారిపై దండెత్తడం జరుగుతుంది. ఈ ఆరు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది వందల నలభై నుండి నలభై ఆరు సంవత్సరాల కాలంలో ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నడిపించారు. బ్రిటిష్ వాళ్ళు ఏం చేయాలో పాల్పోలేదు. చివరికి వాళ్ళకి తెలిసింది ఏంటంటే బ్రిటిష్ వాళ్లకు వడ్డే ఓబన్నను ఈయన ఒక్కరిని హతమారిస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని చంపడం చాలా సులువైతుందని వాళ్ళు భావించి మొట్టమొదట వడ్డే ఓబన్నను టార్గెట్ చేసుకుని వడ్డే ఓబన్నను బంధించి ఆయనను దీవులకు పంపించి అక్కడ అండమాన్ దీవులకు పంపించి అక్కడ ఆయనకు చంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నరసింహారెడ్డిని ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని బంధించి అక్కడ ఉన్నటువంటి ఉయ్యాలవాడలో ఆ ప్రాంతంలో ఆయన యొక్క తలను నరికి కోట గుమ్మానికి ముప్పై సంవత్సరాలు వేలాడదీశారు. అంటే ఇటువంటి గొప్ప గొప్ప మహానుభావులు చరిత్రలో అంటే ఆనాడు ఈ చరిత్ర తెలుసుకోవడానికి కారణం ఏంటంటే ఆనాడు ఈ చరిత్ర రాసేలో ఉన్న కులస్తులు చాలా మంది పోరాటం చేశారు. ఈ పోరాటం ఒకటే కాదు, భారతదేశానికి స్వతంత్రం రావడానికి కూడా ముఖ్యంగా సంచార జాతుల వాళ్ళు. ఆనాడు ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో బ్రిటిష్ వారు ఈ సంచార జాతుల వాళ్ళను వీళ్ళు ఇట్లయితే కాదు, ఈ స్వతంత్రం రావడానికి వీళ్ళే ముఖ్య కారకులు అని చెప్పి ఈ మన సంచార.